సో హాయ్ ఫ్రెండ్స్, మీషోలో అయితే ఆర్డర్ పెట్టేసి 100 రూపాయలకైతే ఈ ఫ్రిడ్జ్లోని మ్యాట్ కవర్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ ఇన్నర్ కవర్స్ అయితే ఆర్డర్ చేశాను. సో అవి ఈ రోజైతే డెలివరీ అయితే అయింది. ఓవరాల్గా ఈ కవర్స్ మనమైతే చూసుకుందాం. సో ఇదిగోండి ఫ్రెండ్స్, దాని గురించి డిస్క్రిప్షన్ కానీ వాళ్ళ అదే QR code కానీ మొత్తం అయితే ఇచ్చాడు. సో ఓవరాల్గా ఈ సీల్ని అయితే బ్రేక్ అయితే చేద్దాం. సో బ్రేక్ చేసిన తర్వాత నేనైతే రెడ్ కలర్ అయితే ఆర్డర్ చేశాను. సో ఆర్డర్ చేసినట్టే ఎగ్జాక్ట్గానే కలర్ అవి మొత్తం మనకి దాంట్లో మీషోలో చూపించినట్టుగానే వచ్చాయి. బట్ ఓవరాల్గా మనం అయితే ఓపెన్ చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు వెనకాలైతే అదొకటి ఇచ్చాడు. సో నేనైతే అది ఆల్రెడీ ఓపెన్ చేశాను లేండి ఫ్రెండ్స్. ఓపెన్ చేసిన తర్వాత క్వాలిటీ అయితే పెద్దగా అయితే అనిపించలేదు ఫ్రెండ్స్. మనది వచ్చేదానికి పెద్ద అట్టలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ గట్టి అట్టల్ని ఇలాగ పల్చగా చేసి సో వాటినైతే ఇలా చేసి అయితే దాని మీద ఆ డిజైన్ కానీ అవి మొత్తం వేసి ఇవి అయితే మీషోలో అయితే సేల్ చేస్తున్నారు. సో ఓవరాల్గా ఇది చినుగుతుందా అని టెస్ట్ చేసినట్టయితే చినిగింది ఫ్రెండ్స్. ఇది ఇంకెందుకులే పూర్తిగా చించడం, ఇప్పుడే వచ్చింది కదాలే అని నేనైతే చించలేదు. సో ఓవరాల్గా ఇదైతే చినిగింది ఆ టైంలో ఫ్రెండ్స్, నేను ఊరికి అట్లా గట్టిగా అట్లా రఫ్ చేస్తే. సో మొత్తంగా 6 ఆర్డర్ చేశాను. ఆరిట్లో కూడా సేమ్ కలర్స్ అయితే ఆర్డర్ చేశాను. సో 6 వచ్చింది. 6 100 రూపాయలకైతే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. కాకపోతే ఈ ఫ్రిడ్జ్లో వేస్తే కొంచెం లుక్ అనేది అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఓవరాల్గా ఫ్రిడ్జ్ని కొంచెం కొద్దిగా లుక్ అయితే పర్లేదు, బాగానే ఉంది. సో ఫ్రిడ్జ్లో అంటే మనది డబుల్ డోర్ ఫ్రిడ్జ్ ఫ్రెండ్స్. ఆ డబుల్ డోర్ ఫ్రిడ్జ్లో దానికి తగ్గ కెపాసిటీకి అంటే దానికి ఇంచెస్ ఇస్తాడు కదా, అవి అయితే ఓవరాల్గా కొద్దిగా లెంత్ అయితే వచ్చింది. సో వాటిని అయితే కొద్దిగా రౌండప్ చేసి దాంట్లో అయితే ఫిట్ చేసేసాను అనుకోండి. సో ఓవరాల్గా ఫ్రిడ్జ్కి అయితే లుక్ వచ్చింది. బట్ క్వాలిటీ పరంగా చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా బ్యాడ్గా ఉంది ఫ్రెండ్స్. క్వాలిటీ అస్సలు బాగోలేదు. అది రావడం కూడా ఒకటైతే చినిగే వచ్చింది. సో నేనైతే చించలేదు. సో ఆ చినిగింది కదా అని దాన్ని ఇంకొంచెం పక్కనైతే చించాను, అది మళ్ళీ ఇంకొంచెం చినిగింది. సో ఓవరాల్గా ఇవి తెప్పించుకోవాలి అనుకున్నట్టయితే వీటి బదులు మీరు వేరే కవర్స్ అయితే తెప్పించుకోండి. సో కవర్ లాంటిది ఇవి అయితే తెప్పించుకోబాకండి. టోటల్గా ఇది ఓవరాల్గా చెప్పాలి అనుకుంటే ఫ్రెండ్స్, ప్రొడక్ట్ అయితే అస్సలు బాగోలేదు, తీసుకోబాకండి. సో ఓవరాల్గా.